S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జిల్లా వైద్య శాఖ కార్యాలయం ఎదుట కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు వినూత్న నిరసన నిర్వహించారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ టెంట్ వేసుకొని, ప్లకార్డు పట్టుకొని, మోకాళ్లపై కూర్చొని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్హెచ్ఎంలోని ఇతర ఉద్యోగులతో పాటు సమానంగా ఇరవై మూడు శాతం ఇంక్రిమెంట్ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. తక్షణమే తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించి ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
గత పదహారవ తేదీ నుంచి వివిధ కార్యక్రమాలు, నిరసనలు తెలుపుతూనే ఉన్నాం. కానీ ప్రభుత్వం ఇప్పటిదాకా మా పైన ఎలాంటి చర్య తీసుకు మా ప్రభు ప్రభుత్వం అనేది మమ్మల్ని అసలు ఇప్పటిదాకా పట్టించుకోనే లేదు. మేము ఇక్కడ జిల్లా కేంద్రంలో రెండు రోజుల నుంచి డిఎంహెచ్ ఆఫీస్ ముందు ధర్నా అనేది చేస్తూనే ఉన్నాము. మా మా మెయిన్ డిమాండ్స్ ఏందిరా అంటే, మేము రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయ్యి ఉన్న వాళ్ళకి రెగ్యులరేషన్ అనే అంశం ఏదైతే ఏదైతే ఉందో దాన్ని ఆ రెగ్యులరేషన్ అనేది మాకు ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలానే ఎన్హెచ్ఎంలో ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది అందరికీ వర్తింపజేసినారు. కానీ మా సిహెచ్ అనే వాళ్ళని మాత్రం ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ నుంచి మాకు మాత్రం ఇవ్వకుండా వదిలేశారు. మేము ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మేము ఇప్పుడు మాకు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇది కాక యాన్యువల్ ఇంక్రిమెంట్ ఫైవ్ పర్సెంట్ అనేది కూడా మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఇది కాక మాకు అందరూ నలభై వేలు శాలరీ అని చెప్తున్నారు, కానీ మాకు ఇరవై ఐదు వేలే వస్తుంది. ఆ వచ్చిన ఇరవై ఐదు వేలు మేము రెంట్, కరెంటు బిల్లులు అన్నీ మేము మా మా రెండేళ్ళ నుంచి మా చేతుల నుంచి మేము కడుతున్నాము. ఇప్పుడు మాకు ఆ రెంట్, కరెంటు బిల్లు అవి బకాయిలు ఏవైతే ఉన్నాయో వెంటనే విడుదల చేయాలని కూడా కోరుతున్నాము. ఇలా ఇది కాక ఎన్క్వాస్ అనేది పదివేలు అనేది ఇస్తున్నారు. ఆ పదివేలు అనేది మాకు ఎన్క్వాస్కి వెళ్ళడానికి సరిపోవట్లేదు. మేము ఆ ఎన్క్వాస్ అమౌంట్ కూడా పెంచమని కోరుతున్నాము. అది కాక ఈపీఎఫ్ఓ అనేది మాకు వన్ ఇయర్ వరకు ఈపీఎఫ్ఓ అనేది ఉండింది. కానీ అది ఈపీఎఫ్ అనేది కూడా వన్ ఇయర్ నుంచి మాకు విత్డ్రా చేసినారు. మేము ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరడం ఏమనగా ఆ ఈపీఎఫ్ఓని, ఆ రెగ్యులరైజేషను, ఆ రెంట్ బిల్స్ అనేటివి మాకు టైం టు టైం మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. ఇవి ఇలాంటివన్నీ మా సమస్యలు తీర్చని వెంటలో పక్షంలో మేము ఇలా నిరసన కార్యక్రమం అనేది కంటిన్యూస్గా తెలుపుతూనే ఉంటామని తెలియజేస్తున్నాం.